హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మామూలుగా మన పిల్లలు వాళ్ళందరూ మనం ఇంట్లో ఎంత చేసి పెట్టినా కూడా బయటికి వెళ్ళి బయట ఏదో ఒకటి తింటూ ఉంటారు. ఈ రోజుల్లో వీకెండ్స్ వచ్చిందంటే బయటికి వెళ్ళి తినటం ఇదంతా కామన్ అయిపోయింది. అవే ఐటమ్స్ మనం ఇంట్లో చేసి పెట్టామనుకోండి, వాళ్ళు బయటికి వెళ్ళకుండా చక్కగా ఇంట్లోనే తినేస్తారు కదా. ఎలా ఉంది ఐడియా? బాగుంది కదా. అందుకే నేను బయటికి వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా నేర్చుకుంటూ ఉంటానండి. ఎంత ఇంట్రెస్ట్గా ఇవన్నీ కూడా ఎలా చేయాలా అనేది నేర్చుకుంటూ ఉంటాను. దానిలో భాగంగానే ఇది ఈరోజు నేను చేయబోతున్న ఈ వీడియో అనమాట. అదేంటనుకుంటున్నారా? అది పిల్లలు ఎంతగానో ఇష్టపడే పావ్ బాజీ. పావు బాజీలో కూడా అది కూడా హెల్తీగా ఆ పావులు అంటే ఆ బన్నులు కూడా హై ప్రోటీన్ బన్నులు తీసుకొచ్చి చేశాను. చాలా హెల్తీ కూడా, చాలా బాగుంటుంది. చూడండి, ముందుగా ఒక గిన్నె, మందపాటి గిన్నె పెట్టుకొని దానిలో వెన్న వేసుకున్నాను. దీనిలో వెన్న వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆ బటర్ టేస్ట్ పడితేనే అది చాలా బాగుంటుంది అనమాట. బటర్ వేసి కొంచెం కరిగింది. ఇది కరిగిన తర్వాత దీనిలోకి ముందు సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. చూడండి, సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని ఇవి వేయించుకోవాలి ముందుగా. చూడండి, ఇవి వీటితో పాటు కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. సన్నగా తరిగి వేసుకుంటున్నాను. సన్నగా తరిగితే ఇంకా మనకి తెలియదు అనమాట, పిల్లలు తిన్నా కూడా అవి నోటికి రావు, ఉడికిపోతాయి కాబట్టి. చూడండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని వాటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం లైట్ బ్రౌన్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం మందపాటి గిన్నె తీసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ చేస్తాం, దాన్ని ఇంకా స్మాష్ చేయాలన్నమాట. అలాగా చేయాలన్నా కూడా కొంచెం మందంగా ఉండే గిన్నె అయితే బాగుంటుంది. ఇగో దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా కొంచెం లైట్ బ్రౌన్ వచ్చేసినాయి కదా. ఇలా వచ్చిన తర్వాత దీనిలో కొంచెం క్యాప్సికమ్ ముక్కలు వేసుకుంటున్నాను. ముందుగా క్యాప్సికమ్ వేసుకొని ఇవి కూడా కొంచెం వేయించుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మనం టమాటాలు దీనిలో కొంచెం ఎక్కువ పడతాయి అన్నమాట. అవి ఏంటి, కొంచెం టమాటా ప్యూరీ చేసుకుంటారు కానీ అంత బాగోదు. టమాటాలు వేసుకొని బాగా ఉడికించుకొని గుజ్జులాగా చేసుకోవాలి. ఇవి నేను చాపర్లో వేసుకుంటున్నాను. చాపర్లో అయితే చూడండి, కొంచెం అటు టమాటా ప్యూరీ లాగా రాలేదు, కానీ టమాటాలు బాగా మెదిగిపోయినట్లుగా, అంటే బాగా మెత్తగా వచ్చేసినాయి. దీన్ని ఇప్పుడు ఎక్కువసేపు ఉడికించక్కర్లేదు. చూడండి ఎంత బాగా వచ్చినాయో చూడండి టమాటా ప్యూరీ. ఇలాగా చాపర్లో వేసుకున్నప్పుడు అంతేనండి, ముక్కలు చక్కగా బాగా నలిగిపోతాయి. అలానే మిక్సీలో వేసుకున్నట్లుగా ప్యూరీ లాగా కూడా రాదు. చూడండి ఎంత బాగుందో. ఇలా దీనిలోకి అసలు మెయిన్ కావాల్సింది టమాటాలు. టమాటాలు ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఈ టమాటాలు వేసుకొని ఇవి కొంచెం పచ్చివాసన పోయేలా కొంచెం వేయించుకుంటూ ఉన్నాను. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా బంగాళదుంపలను పచ్చి బఠానీలు ఉడకేసి ఉంచుకున్నాను. ఈ బంగాళదుంపల్ని ఇలా చిదిపేసుకుంటున్నాను, ఉడికిచ్చిన బంగాళదుంపలు చూడండి.
ఇవి వేసుకున్న తర్వాత వీటితో పాటు బఠానీలు కూడా ఉడకేసి పెట్టుకోవాలి. అవి కూడా వేసేసుకుంటున్నాను. బాగుంటాయి అన్నమాట ఇవి వెజిటబుల్స్. మీకు ఏదైనా వేరే ఇష్టమైనా కూడా వేసుకోవచ్చు, కానీ మెయిన్ అయితే మాత్రం ఇంతే, టమాటాలే మెయిన్ వేస్తారు. తర్వాత బంగాళదుంపలు, బఠానీలు, ఆ క్యాప్సికమ్, ఇంకా మీకు ఇష్టమైతే వేరే కూరగాయలు కూడా వేసుకోవచ్చు. చూడండి, బఠానీలు కూడా ఉడికించి పెట్టుకున్నాను, వేసుకున్నాను. ఇప్పుడు మొత్తానికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. చూడండి, మన టేస్ట్ తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అలాగే కొంచెం పసుపు కూడా వేసుకున్న తర్వాత మన టేస్ట్ తగినట్లుగా కారం వేసుకోవాలి. కారం అంటే కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. వాళ్ళ టేస్ట్ తగినట్లుగా కారం కూడా వేసుకోవాలి. చూసారా, కారం కూడా రెడ్ కలర్లో ఉంది. టమాటాలు వేసాము, అందుకని ఎక్కువ కర్రీ కూడా మసాలా కూడా చక్కగా రెడ్ కలర్లో చాలా బాగా వస్తుంది. ఈ కెమెరాలో కొంచెం తక్కువ కలర్ కనిపించవచ్చు, విడిగా మాత్రం చాలా రెడ్డిష్గా చాలా బాగుంటుంది కలర్ అట్రాక్షన్గా. ఇప్పుడు దీనిలో ఇంకేం వేస్తున్నాను చూడండి, ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి వేస్తున్నాను, ఇంకా కొంచెం Chaat Masala. Chaat Masala కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ Chaat Masala కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు వేసిన ఇంగ్రీడియంట్స్ని బాగా కలవాలి, అందుకని ఇవన్నీ కలుపుకోవాలి. ఇవన్నీ కలిసిన తర్వాత ఇంకో ముఖ్యమైన ఇంగ్రీడియంట్ ఉంది, అది మిగిలిపోయింది. అదేంటా అనుకుంటున్నారా? దీనిలో చాలా ముఖ్యమైనది అదేనండి, pavbhaji masala. ఇది వేస్తేనే ఆ ఫ్లేవరు అది మనకి బాగా తగులుతుంది. చూసారా, ఈ pavbhaji masala కూడా ఒక 2 స్పూన్లు వేసేసుకొని బాగా కలుపుకొని ఇంకొంచెం వీటన్నిటిని మెత్తగా అయ్యేలాగా ఉడికించుకోవాలి. ఇది వేసినప్పుడు మనకి ఆ పావు బాజీస్ ఆ ఫ్లేవరు, ఆ టేస్టు అది బాగా మనకు తెలుస్తుంది అనమాట. ఇవన్నీ బాగా మెత్తగా ఉడికించుకోవాలి. అంటే ముక్క తగిలి తగలనట్లుగా ఉండాలన్నమాట. అది మిక్సీలో వేసుకుంటే మరీ పేస్ట్ అయిపోద్ది. అలా కాకుండా ఇలాగా చూడండి, స్మాషర్తో ఇలా స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకుంటే కొంచెం మెత్తగా అయ్యి కొంచెం మళ్ళీ తగులుతా నోటికి కొంచెం బాగుంటుంది. అదే మరీ మిక్సీలో వేసుకునే అంత మెత్తగా అవ్వకూడదు, అలాగని వెజిటబుల్స్ ఫుల్ తగులుతూ ఉండకూడదు. పిల్లలు ఇష్టంగా తినాలి కదా, ముక్కలు ముక్కలు తగులుతూ ఉంటే వాళ్ళు అంత ఇష్టంగా తినరు. చూసారా, ఇలా స్మాషర్తో స్మాష్ చేసుకుంటూ అది మీకు కన్సిస్టెన్సీ ఇంకొంచెం కావాలంటే ఇంకొంచెం వాటర్ పోసుకోవచ్చు కొంచెం, అంటే మనం తినే దాన్ని బట్టి కన్సిస్టెన్సీ మనం సెట్ చేసుకోవాలన్నమాట. ఇలా స్మాషర్తో అంతా స్మాష్ చేసి అయిపోయిన తర్వాత చూడండి ఎంత బాగా చక్కగా స్మాష్ అయిపోయిందో. ఇంక ఇందులో పిల్లలు తీసి ఏరి పారేయటానికి ఏముంది చెప్పండి, ఏమి లేదు కదా. చక్కగా ఇలా అయితే ఈజీగా తినేస్తారు. ఇది అయిపోయి ఇంకా దీనిలోకి ఇప్పుడు మనకి కొంచెం అంటే కన్సిస్టెన్సీ చూసుకొని మనం పోసుకోవాలి. మరి అంత గట్టిగా ఉండకూడదు. అంటే ఆరిపోయేసరికి మనం వండటం అయిపోయి తీసి మనం సర్వ్ చేసేలోపు ఇంకొంచెం చిక్కగా అయిపోతుంది. అందుకని కొంచెం పలచగానే చేసుకోవాలి. కొంచెం పలచగా చేసుకున్నప్పుడు మనం సర్వ్ చేసేటప్పటికి అది సెట్ అయిపోతుంది. అసలు చల్లారిందంటే ఇంకా బాగా గట్టిగా అయిపోతుంది. అందుకని కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని చూసుకోవాలి. చూసుకొని ఫస్ట్ కొంచెం లూజ్గా ఉన్నప్పుడే ఇంకా కొంచెం చూడండి, ఇలా నీళ్ళు పోసిన తర్వాత ఈ మళ్ళీ ముక్కలు ఉన్నాయి కొంచెం పైకి తేలుతాయి కదా, కొంచెం ఇలా స్మాషర్తో అక్కడ మనం బయట షాప్లో చూసే పని అయితే అండి ఇలా స్మాష్ చేస్తానే ఉంటారు, చేస్తానే ఉంటారు. థిక్ గ్రేవీలాగా ఒక రకంగా వస్తుంది. అలాగే మనం వీలైనంత వరకు ఇలా స్మాష్ చేసుకొని ఇంకా తర్వాత చూడండి, ఇక ఇక్కడ మీకు ఉప్పు కనుక సరిపోకపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఇంకొంచెం వేసుకొని. చక్కగా ఉడికిపోతుంది, ఆల్మోస్ట్ అయిపోయింది చూడండి. లాస్ట్లో కొంచెం Garam Masala వేసుకుంటున్నాను, ఇంకా టేస్ట్ ఇంకా బాగుంటుందని వేసుకుంటే ఇంకేముందండి, అయిపోయింది. చక్కగా పావు బాజీకి మసాలా రెడీ అయిపోయింది. ఇంకా పావులు మనం రెడీ చేసుకోవాలి. ఎంత బాగుందో చూసారు, చూడటానికి కూడా చాలా బాగుంది. తినాలి తినాలనిపిస్తూ ఉంటుంది. వండుతున్నప్పుడే మనకి అయ్యో ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపిస్తూ ఉంటుంది. చివరిగా కొంచెం కసూరి మేతి చూసారా, కసూరి మేతి వేసుకుంటే ఆ ఫ్లేవరే ఎంత బాగుంటుందోనండి. మీరు దేనికైనా ఇలా గ్రేవీ కర్రీలకి కసూరి మేతి వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. పాలక్ పన్నీర్ కానీ ఇంకా బటర్ పన్నీర్ మసాలా కానీ ఏదైనా సరే ఇది చూడండి, దీనికి కూడా ఈ కసూరి మేతి వేసిన తర్వాత ఆ ఫ్లేవరే మారిపోతుంది, అసలు చాలా బాగుంటుంది. తర్వాత ఇంకా ఏముందండి, ఎంత రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం పైన బటర్ వేసేసుకుంటే ఆ బటర్ కూడా దానిలో కలిసిపోయి ఇంకా టేస్ట్ ఇంకా చాలా సూపర్గా ఉంటుందండి టేస్ట్. అసలు బయట చేసేదానికి ఏ మాత్రం తీసిపోదండి. మనం బయటికి వెళ్ళి అంత కష్టపడి అంత డబ్బులు పెట్టి తినే బదులు మనం ఇంట్లో హెల్తీగా ఇలా చేసేసుకుని, వాళ్ళు ఎలా చేస్తారో ఏంటో అంటే మన కళ్ళ ముందు చేసినట్లే ఉంటుంది కానీ ఏమేమి మిక్స్ చేస్తారో ఏంటో అనేది తెలియదు. ఇలా మనం ఇంట్లోనే ఇలా హెల్తీగా చేసి పెట్టామనుకోండి, పిల్లలు అసలు బయటికి వెళ్ళే అవసరం లేకుండా చక్కగా ఇంట్లోనే చాలా మంచిగా ఇలా పెట్టొచ్చు మనం. వాళ్ళ హెల్త్ బాగుంటుంది మనకి, అలాగే వేరే వేరే వెరైటీలు వెరైటీలు పెడుతున్నట్లు కూడా వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకుంటున్నాను చూడండి. ఇంకా కొత్తిమీర వేసేసుకుంటే ఇంకా ఫైనల్గా అంత అయిపోయినట్లే. ఇలా చక్కగా ఇలా ప్రజెంట్ చేసామనుకోండి, వాళ్ళకి చూడటానికి కూడా అబ్బా ఎంత బాగుందో మనం బయట తిన్నట్లే ఉంది అని చెప్పి చాలా సంతోషపడతారు. ఇప్పుడు మసాలా రెడీ అయిపోయింది కదా, మనం దీనిలోకి పావులు రెడీ చేసుకోవాలి. అవి కొంచెం బటర్ వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఏంటో తెలుసా, నేను హెల్తీయే తీసుకొచ్చామండి. అవి ఏంటంటే ప్రోటీన్, బాగా హై ప్రోటీన్ ఉండే పావులు, అసలు మామూలు పావులు కాదు ఇవి. ఇవి బాగా హై ప్రోటీన్ అనమాట. చూడండి ఎంత హెల్తీగా మన ఇంట్లో చేసుకున్నందువలన బయట వాళ్ళు ఇచ్చే మామూలు మైదా అవి ఇస్తారు. మనం ఇక్కడ ప్రోటీన్ దొరుకుతున్నాయండి, ఇప్పుడు ఆన్లైన్లో అంతా దొరుకుతున్నాయి హై ప్రోటీన్ పావులు. అవి తెచ్చేసుకొని చక్కగా ఇగో మధ్యలో కొంచెం ఇలా కట్ చేసేసుకొని, ఫుల్ ఓపెన్ అవ్వకూడదు, లైట్గా ఇలా చేసుకొని పెనం మీద కొంచెం బటర్ వేసుకొని ఇవి లైట్గా కాల్చుకోవాలి రెండు వైపులా తిప్పుకుంటా. చూడండి ఇలాగా దీనికి బటర్ అప్లై చేసి, కావాలంటే దీనిలో కొంచెం మసాలా కూడా ఈ పెనం మీద వేసి అది కూడా రుద్దుకోవచ్చు. కాకపోతే ఇలా ఫ్రై చేసుకొని మసాలా నంచుకొని కూడా తినొచ్చు. ఎలా కావాలంటే మీకు ఇష్టమైతే దీని మీద కొంచెం కర్రీ కూడా వేసుకొని అది కూడా అద్దుకోవచ్చు కావాలంటే.
చూడండి, ఇలాగా అన్నీ ఫ్రై చేసేసుకోవాలి. ఎంతమంది ఉన్నామో దానికి ఎన్నెన్ని కావాలో చూసుకొని ఇలా ఫ్రై చేసేసుకొని, ఇంకేముంది, అక్కడ మసాలా బాజీ రెడీ అయిపోయింది, ఇక్కడ పావులు రెడీ అయిపోయినాయి. చక్కగా పావు బాజీ ఎంత బాగుంటుందండి మన ఇంట్లో ఇంత హెల్తీగా చేసుకుంటే. హై ప్రోటీన్ పావులతోటి చేశాను. ఇంకా ఇంకా మన హెల్త్ చాలా బాగుంటుంది కదా. మీకు నచ్చింది కదా, మీరు కూడా ఇలాగే హెల్తీగా తినండి. హెల్తీగా తెచ్చుకొని ఇలా హై ప్రోటీన్వి ఇప్పుడు మనకి పిండిలు దొరుకుతున్నాయి, అలాగే హై ప్రోటీను హై ఫైబరు అలాంటివన్నీ కూడా ఇలా కూడా ఈ పావులు కూడా హై ప్రోటీన్ దొరుకుతున్నాయి అంటే మీరు నమ్ముతారా? నిజంగా అండి దొరుకుతున్నాయి నిజంగా. మా అమ్మ ఇలాంటి హెల్తీగా చూసి పెడతా ఉంటుంది, ఆన్లైన్లో అంతా ఆర్డర్లు పెడతా ఉంటుంది. వాటితోనే మేము ఇలా ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటాం అన్నమాట. చూసారా ఎలా వచ్చినాయో, చాలా బాగున్నాయి కదా. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా తప్పకుండా దీన్ని ట్రై చేయండి. ట్రై చేసి నా స్టైల్లో ఇలా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చిందా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉన్నారు అయితే త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి డిష్లు మీరు చూడగలుగుతారు. అన్నీ రెడీ అయిపోయినాయి, ఇంకా మేము తింటమే ఆలస్యం. చూసారా, తింటా ఉన్నాము, ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు సెలవు. Take care, bye bye.